మహిళలకు సంబంధించి ఇకపై ఇచ్చినంతే తీసుకోవాలి. ఇంతకు ముందులా కావాలనుకున్నంత తీసుకోవడం కుదరదు. పొదుపు మహిళలకు ఇచ్చే బ్యాంకు రుణంపై నియంత్రణ, నీడ్ బేస్డ్ ఫైనాన్స్ విధానం అమలుకు కూటమి ప్రభుత్వం కసరత్తు. ఆ మేరకు త్వరలో సర్వే కూడా. రాష్ట్రంలో పొదుపు సంఘాల మహిళలకు ఇక మీదట ఇంతకు ముందు మాదిరి కావాలనుకున్నంత రుణం తీసుకునే పరిస్థితి ఉండకపోవచ్చు. వారికి బ్యాంకులిచ్చే రుణ మొత్తంపై నియంత్రణ ఉండేలా కూటమి ప్రభుత్వం చర్యలు మొదలుపెట్టింది. పొదుపు సంఘాల రుణ ప్రక్రియలో కొత్తగా నీడ్ బేస్డ్ ఫైనాన్స్ అన్న విధానాన్ని అమల్లోకి తెచ్చే యోచన చేస్తుంది. కుటుంబ ఆదాయం పెంచుకునేందుకు అవసరమైన జీవనోపాధుల కల్పనకు ఎంత అవసరమో అంత మేర మాత్రమే రుణం తీసుకునేలా కార్యాచరణ సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా పొదుపు సంఘాల మహిళల రుణ ప్రణాళిక ఖరారుకు ముందే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో గ్రామీణ ప్రాంత పొదుపు సంఘాల మహిళల ఆర్థిక అవసరాలపై సర్వే చేపట్టనున్నారు. దీనికి SHC advance credit and livelihood action plan అని పేరు పెట్టారు. సేకరించే వివరాలు ఏంటంటే, ఈ సందర్భంగా ఒక్కో పొదుపు సంఘం ఏర్పాటు నుంచి ఇప్పటి వరకు ఆ సంఘంలో సభ్యులు ఎంత మొత్తం పొదుపు చేసుకున్నారు, ఎన్ని విడతలు, ఎంత అంటే ఎంతేసి మొత్తం బ్యాంకుల నుంచి రుణంగా తీసుకున్నారు, ప్రస్తుతం ఆయా సంఘాల పేరిట ఎంత అప్పు ఉంది, తీసుకున్న అప్పు కుటుంబ అవసరాలకు వాడుతున్నారా, జీవనోపాధుల కల్పనకు వాడుతున్నారా, వచ్చే ఆర్థిక ఏడాదిలో కుటుంబ ఆదాయం పెంపునకు, జీవనోపాధుల కల్పనకు పెట్టుబడులు అవసరం ఉంటుందా తదితర వివరాలపై ఈ సర్వే నిర్వహిస్తూ ఉన్నారు. ప్రతి గ్రామ సమాఖ్య నుంచి కూడా 5గురు చొప్పున పొదుపు సంఘాల మహిళలను ఎంపిక చేసి వారికి శిక్షణ ఇచ్చి వారి ద్వారానే ఈ సర్వే చేపడతారు. ఏప్రిల్ మొదటి వారంలో ప్రతి పొదుపు సంఘం మహిళ వద్ద నుంచి ఆయా వివరాలు అయితే సేకరిస్తారన్నమాట. సో చూశారు కదా, రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి సర్వే అయితే జరగబోతుంది. ఈ సర్వేలో మనం చూసుకున్నట్లయితే 6 రకాల ప్రశ్నలు అయితే అడగబోతూ ఉన్నారన్నమాట. సో గ్రూపు ఎప్పుడు ఏర్పడింది, గ్రూపు నుంచి ఎన్నిసార్లు డబ్బులు తీసుకున్నారు, ఎన్నిసార్లు ఎంతెంత తీసుకున్నారు, తీసుకున్న డబ్బులు ఇంటికి వాడారా లేదంటే ఏమన్నా వ్యాపారాలు చేసుకోవడానికి వాడారా అనే వివరాలు అయితే సేకరించబోతూ ఉన్నారన్నమాట. దాంతో అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు లోన్లు అయితే బాగానే ఇచ్చుకుంటూ వచ్చారు. ఇక నుంచి వారి లోన్లు ఇవ్వడం కోసం వారు దేనికి ఉపయోగిస్తున్నారు అనే దాన్ని బేస్ చేసుకుని అయితే లోన్లు ఇవ్వడం కోసం సర్వే చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే సర్వే అయితే జరగబోతుంది. మరి ఎంతవరకు ఇస్తారు ఏంటనేది ఇంకా క్లారిటీ అయితే లేదు. కానీ సర్వే అయితే జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏప్రిల్ నెలలోనే. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.